Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నాని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం 15వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 15వ అధ్యాయ ప్రారంభ. దీప ప్రజ్వలన మహత్యం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు మ్రోల నృత్యం చేయటం వల్ల వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువుకు అర్చన చేయడం వల్ల ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్లేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధయాగ ఫలం వస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనం చేయనివాడు కాలసూతం అనే రౌరవ నరకం పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటారు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాలను ఇస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధపుష్పాలతో, అక్షతలతో, మనోహరలైన ధూపదీప నైవేద్య తాంబూలాలతో బ్రాహ్మణ పురస్కృతుడై వేరే ఏ పని మీద మనస్సు లగ్నం చేయకుండా విష్ణువుని పూజించే వారికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది. విష్ణు సన్నిధిలో గాని శివ సన్నిధిలో గాని తమ యథాశక్తిని బట్టి 1,00,000 ఒత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజుల్లో కానీ వెలిగించాలి. సాయంకాలమందు పాలు పిండునంతకాలం భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతారు. ఆ విధంగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాల్లో నూనె వేసి ఆరకుండా చూసిన వారు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూసి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువుని అర్పించి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలో తైలం లేకపోవడం గమనించి ఆ వత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదలోనికి మార్చింది. తర్వాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆలయంలోనే మరణించి పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్య రూపం గల పుణ్యపురుషుడైంది. ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుణ్ణి చూసి అతని వివరాలు అడిగాడు. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరంలో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేను ఏడిని, పూర్వజన్మలో ఏం పాపం చేశానో, ఏం పుణ్యం వల్ల నాకు ఈ దివ్యదేహం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడైనను. అంతటా ఆ యోగి దివ్య దృష్టి వల్ల అంతా తెలుసుకొని, నాయన, నీవు పూర్వజన్మలో జైమినీ గోత్రం గల బ్రాహ్మణుడువు, బాహ్లిక దేశంలో జన్మించితివి. నీకు కుటుంబ పోషణాశక్తి వల్ల స్నానం సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేనివాడవై దైవపూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాల్లో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసిని పెట్టి దానితో ముచ్చట్లు వేళాకుళాలు ఆడుతూ దాన్ని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుండి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మ ఎత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్యపురుషుడు అయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అనెను. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి 15వ అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎలవెలలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.